ఓం శ్రీ నమో గురుభ్యో నమః. హరి ఓం. శత్రునాశనమా, శత్రునాశన గురించి ఉంటే ఫోన్ చేయండి. మీకు ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగిస్తాను. పరిపూర్ణం చతుర్ముఖం రక్తం ప్రసన్నం పరిపూర్ణం కర్మవారణం నాశనం శత్రు ఏకకర్మ నాశనం మంత్రం అమ్మా ఇది. మీరు ఇబ్బంది పడుతూ ఉంటే నాకు ఫోన్ చేయండి, పరిపూర్ణ పరిష్కారం చేయబడిన మన దగ్గర. ఏకధాటి మరణం మూలం కంఠం ఏకపరిమితం పరిపూర్ణం రక్తం ప్రసన్నం కర్మయోగం దండనం వారణం అమ్మ ఇది. ఓం హ్రీం క్లీం ఏకవచనం సంహరణం పరిపూర్ణం నాశనం శత్రునాశనం మరణం దండనం ఏకపర్వతం. ఇంట్లో సమస్యలు, చికాకులు, ఇతర సమస్యలు ఉన్నా ఫోన్ చేయండి అమ్మ, పరిపూర్ణ పరిష్కారం చేయ.